ఓ చిన్నారి సమాధాన పత్రం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో వైరల్గా మారింది. అంతేకాదు, ఆ చిన్నారి ఆన్సర్ షీట్ అయితే ప్రతి కోడలని ఆలోచింపచేసేలా ఉంది. తాము ఎంత ఘోరమైన పాపం చేస్తున్నామో తెలిసేలా చేసింది. కానీ ఆ సమాధానంలో అత్తల తప్పు కూడా ఉండొచ్చు, మామల వైపు నుంచి ఏదైనా చిన్న మిస్టేక్ జరిగి ఉండొచ్చు. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరిని కన్నీళ్లు పెట్టిస్తోంది ఈ వైరల్ ఆన్సర్ షీట్. రాజన్న సిరిసిల్ల జిల్లా చంద్రుతలోని ఓ పాఠశాలలో పిల్లలకు పరీక్షలు జరిగాయి. వాటిలో ఇంగ్లీష్ ప్రశ్నాపత్రం కరెక్షన్ చేస్తున్నాడు ఉపాధ్యాయుడు. ఫిల్ ఇన్ the blanks ఇచ్చారు. అందులోని ప్రశ్నలకు చిన్నారి ఇలా సమాధానం ఇచ్చింది. మీ అమ్మ పేరేంటని అడిగారు. అక్కడ లావణ్య అని రాసింది. ఆ తర్వాత మీ అమ్మకి ఏం ఫుడ్ ఇష్టమని అడిగారు. పొటాటా కర్రీ అని రాసింది ఆ పాప. ఆ తర్వాత మీ నాన్న పేరంటన్నారు. శ్రీనివాస్ అని రాసింది. ఇక నాలుగో ప్రశ్నగా మీ అమ్మకి ఇష్టమైనవి ఏంటి అని అడిగారు. సన్ఫ్లవర్ అండ్ బ్లాక్ కలర్ అని రాసింది ఆ పాప. ఇక ఐదో ప్రశ్న మీ అమ్మకి ఇష్టం లేనివి ఏంటి అని అడిగారు. అక్కడ grand father and grand mother అని రాసింది పాప. ఖచ్చితంగా ఈ ఆన్సర్ గురించి ఆలోచించాల్సిందే. ఈ ఐదో ప్రశ్న యావత్ జాతిని కదిలించేది కాదు, కానీ సమాధానమే సమాజంలోని చెడు పోకడలను చిన్నారులు అర్థం చేసుకుంటున్నారు, బాధపడుతున్నారనే సమాధానం. మా అమ్మకు నానమ్మ తాత నచ్చరు అని రాసింది ఆ పాప. ఆ జవాబు చూసినప్పుడు ఆ ఉపాధ్యాయుడు కూడా నవ్వుతూ కరెక్షన్ చేసి ఉంటాడు. కానీ ఆ వెంటనే అతని పెన్నాగిపోయింది. ఎందుకంటే అతనికి ఖచ్చితంగా ఏదైనా ఆలోచన వచ్చి ఉండొచ్చు, లేదంటే ఇది మన వరకు వచ్చుండేది కాదు. బహుశా తన ఇంట్లో కానీ తను చూసిన ఇంట్లో కానీ ఇదే జరుగుతుందేమో. పిల్లలు ఇలానే ఆలోచిస్తుంటారా? మా నాన్నంటే మా ఆవిడకు నచ్చదు, మా అమ్మంటే నా భార్యకు చిరాకు అనుకున్నాడో ఏమో. కానీ పిల్లలు ఇదంతా చూస్తున్నారు, వారు ఎంత బాధపడుతున్నారా అనుకున్నారు ఆయన. ఆ వెంటనే ఆ పేపర్ కరెక్షన్ చేయటం ఆపేశారు. దాన్ని ఫోటో తీసి తన స్కూల్ గ్రూప్లో పెట్టారు. అది కాస్త వైరల్గా మారింది. ఎందుకంటే ఆ చిన్నారి మనసు చెప్పింది నిజం, ప్రతి ఇంట్లో జరిగేదే. ఈ ఆన్సర్ షీట్ ప్రతి తండ్రి మనసును తట్టింది, కన్నీళ్లు పెట్టించింది. మా నాన్న ఎంత బాధపడొచ్చు అనుకుని ఉండొచ్చు, మా అమ్మ ఆ కష్టం నాకెందుకు చెప్పలేదే అని బాధపడుతున్నాడేమో. ఎందుకో కానీ చాలా మంది కోడళ్లకు తన అత్తంటే నచ్చదు, మామంటే గౌరవం ఉండదు. ఏడాదికోసారి వచ్చినా కూడా సరైన ప్రేమ చూపించరు. వృద్ధాప్యంలో వాళ్ళు కోరుకునేది కాస్త ప్రేమ. ఉన్న నాలుగు రోజులు ఏదో సంతోషంగా గడపాలనుకుంటారు. చాలా మంది పల్లెలకు దూరంగా ఉంటున్నారు, కానీ తమ పిల్లలకు తాత నానమ్మల ప్రేమలు దొరకడం లేదు. ఎందుకంటే కోడళ్ళకి వాళ్ళంటే నచ్చదు. అలాని అత్తలంతా మంచివారని కాదు, కానీ కోడల వైపు నుంచి మంచితనం ఉండాలి. వాళ్ళు తమ కొడుకు మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు, కాస్త ప్రేమ కోరుకుంటారు. పేదవాళ్ళైతే నాలుగు రూపాయలు నా కొడుకు ఇవ్వకపోతాడా అనుకుంటారు, మందులు కొనుక్కుంటామనే ఆశ. ఇలా అడగడం చూసి చాలా మంది వారిని చీప్గా చూడడం మొదలు పెడతారు. కానీ హోంవర్క్ చేసుకుంటున్న పిల్లలు ఇవేమీ గమనించరనుకుంటాం. టీవీ చూస్తున్న పిల్లలకు పెద్ద విషయాలు తెలియవనుకుంటారు. కానీ ఆ చిన్నారి యూనివర్సల్ సమాధానం ఇచ్చింది. మా అమ్మకు తాత అసలే నచ్చడు, నానమ్మ నచ్చదని రాసిందంటే అంతకంటే నచ్చని విషయాలు ఆ చిన్నారికి తెలియదు. ఇది ఖచ్చితంగా ఇంటింటి ప్రశ్నాపత్రమే.
సరిగ్గా తల్లిదండ్రులు సమాధానం రాసినా అదే నిజమైన ఆన్సర్ అవుతుంది. ఇక కొడుకులు తల్లి భార్య మధ్యలో నలిగిపోతారు. ఎంత ఉన్నత చదువు చదువుకున్నా కూడా ఈ సమస్య పరిష్కరించడం అంత సులువు కాదు. ఎంత డబ్బున్నా కుటుంబంలో విలువలు పాటించకపోతే పిల్లలు అదే నేర్చుకుంటారు. వాళ్ళు కూడా అలానే తయారవుతారు. పెద్దలంటే వారికి గౌరవం ఉండదు. రేపు తమ తల్లిదండ్రులకు కూడా గౌరవం ఇవ్వరు. ఒకప్పటి ఉమ్మడి కుటుంబం విలువలు పోయాయి. చివరకు అత్తామామలు దూరమయ్యారు. మరి రేపటి తరం ఏం నేర్చుకుంటుంది? ఇకనైనా మారుదాం. బ్రతికేది కొంతకాలమే. అందరూ కలిసి ఉండాలి. పెద్దలను గౌరవించాలి. కోడలు అత్తను గౌరవించాలి. అత్త కూడా కోడలని కూతురులా చూసుకోకపోయినా శత్రువులా మాత్రం చూడొద్దు. చిన్న విభేదాలు పెద్ద తగాదాలకు దారితీస్తాయి. ఈ అత్తా కోడళ్ల గొడవల్లో నలిగిపోయే కొడుకులు కోట్లలో ఉంటారు. అందుకే మన పిల్లలను కూడా మనం చెడు నేర్చుకునేలా ప్రవర్తించకూడదు. మీ అమ్మకు ఇష్టమైన వ్యక్తులు ఎవరంటే నాన్న తర్వాత నానమ్మ అనే సమాధానం రాసేలా తయారు చేయాలి. కొంతమంది తల్లులు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు వస్తే ఒకలా, నానమ్మ వాళ్ళు వస్తే మరోలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ వివక్ష కూడా పిల్లలు గమనించట్లేదనుకుంటారేమో. తన తల్లిదండ్రులతో ఒకలా, అత్తమామలతో ఒకలా బంధం ఏర్పడేలా చేస్తుంటారు. ఇప్పటికీ చాలా మంది పిల్లలు అమ్మమ్మలతో ఉన్నట్టుగా నానమ్మలతో ఉండట్లేదనేది జగమెరిగిన సత్యం. ఇది వారు చూపిస్తున్న ప్రేమల్లో లోపమా లేక తల్లుల స్వార్థపూరిత పెంపకమో మరోసారి కోడళ్ళు తప్పకుండా ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇంకొంచెం ఆలోచిస్తే తల్లిదండ్రులకు కానీ అత్తమామలకు కానీ ఎక్కడ సేవ చేయాల్సి వస్తుందనని రావాల్సిందంతా రాబట్టుకొని చివరకు వృద్ధాశ్రమాల్లో చేర్పించేసి చేతులు దులిపేసుకుంటున్నారు. ఇలా చేయటం వలన పిల్లలకు అసలు ఆ ముసలి వాళ్ల ప్రేమ వాసన తెలియకుండానే మసిబారిపోతున్నారు. కానీ మన పిల్లల నుంచి కూడా మనకు అదే గత పడుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే. ఇక ఈ చిన్నారి తల్లి విషయానికి వద్దాం. తల్లిగా ఆమె అన్ని విషయాల్లో డిస్టింక్షన్ పాస్ అయి ఉండొచ్చేమో, కానీ స్కూల్లో తన కూతురికి పెట్టిన పరీక్షలో ఎదురైన ఒక్క ప్రశ్నకు రాసిన సమాధానంతో ఆ తల్లి పూర్తిగా ఫెయిల్ అయింది. మరి ఆ తల్లిని ఫెయిల్ చేసిన ప్రశ్నే ఇదంతా. కూతురు రాసిన సరైన సమాధానంతో తల్లి ఫెయిల్ అయింది. పేరెంట్స్ పాటించే అలవాట్లు పిల్లలపై ప్రభావం చూపిస్తాయి. పిల్లలు వాటిని గమనిస్తూ ఉంటారు, అర్థం చేసుకుంటారు. పిల్లలకి ఆ జ్ఞానం వచ్చిందన్న జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తిస్తుంటారు కొంతమంది తల్లిదండ్రులు. అలాంటి తల్లిదండ్రుల కోసమే ఈ వీడియో. మరి ఆ చిన్నారి సమాధానంపై మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.